ఇక సంగారెడ్డి జిల్లా రుద్రారం గణేష్ గడ్డ దేవాలయం hundi ఆదాయాన్ని లెక్కించారు. నిర్వాహకులు అయితే ఆలయ కమిటీ, సేవా కమిటీ, భక్తుల ఆధ్వర్యంలో లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా 78 రోజుల hundi ఆదాయం 25,61,569 రూపాయలు వచ్చిందని ఈవో లావణ్య తెలిపారు. ఈ ఆలయాన్ని ఆలయ అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో ఆదాయాన్ని ఉపయోగిస్తామని వారు చెప్పుకొచ్చారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం కార్యనిర్వహణాధికారి. ఈరోజు గణేష్ దేవస్థానంలో హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి గారు, మా ధర్మకర్తల మండలి సభ్యులు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు గారు వారి పర్యవేక్షణలో ఈరోజు hundi లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇందులో అనేక మంది భక్తులు, గ్రామ పెద్దలు, సేవా సమితి, గ్రామ ప్రజలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇది 78 రోజులకు గాను నోట్లు 23,04,086 రూపాయలు నమోదైంది. తర్వాత కాయిన్స్ వచ్చేసి 1,42,626 రూపాయలు నమోదైంది. మొత్తం కలిపి 24,46,712 రూపాయలు. అన్నదానం hundi సపరేట్గా లెక్కించడం జరిగింది. దానికి గాను 1,14,857 రూపాయలు నమోదైంది. ఈ 78 రోజుల hundi ఆదాయం వచ్చేసి 25,61,569 రూపాయలుగా నమోదైంది. ఈసారి గణనీయంగా గత hundi లెక్కింపుతో పోల్చుకుంటే ఈసారి గణనీయంగా hundi లెక్కింపు జరిగింది. బాగా పెరిగింది కూడా భారీగా.
ఈరోజు hundi లెక్కింపడం జరిగింది. 78 రోజులకి గాను 25,00,669 రూపాయలు రావడం జరిగింది. ఎంతో సంతోషకరంగా ఉంది. ఇంతకుముందు 100 రోజులకు లెక్కిస్తే 29 లక్షలు రావడం, hundi ఆదాయం పెరగడం, ఈ డబ్బునంతా దేవాలయ అభివృద్ధికి ఉపయోగిస్తామని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఈరోజు hundi లెక్కింపడం జరిగింది.